రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో యాభై నుండి యాభై రెండు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుండి నలభై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో యాభై రూపాయలు, సన్న చిక్కుడ కిలో యాభై రెండు రూపాయలు, అలసంద కిలో ముప్పై నుండి ముప్పై ఏడు రూపాయలు, బెండకాయ కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై నుండి ఇరవై మూడు రూపాయలు, వరి వంకాయ కిలో పన్నెండు పదమూడు రూపాయలు, పచ్చవరి కిలో పదహారు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో ముప్పై ఐదు రూపాయల నుండి నలభై రూపాయలు, బీట్రూట్ కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, ముల్లంగి కిలో పది నుండి పద్నాలుగు పదహైదు, సొరకాయ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పదహైదు కేజీల ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి ఐదు వందల నుండి ఆరు వందల యాభై రూపాయల దాకా అమ్మడం అయితే జరిగింది. పచ్చి చెనిక్కాయ కిలో యాభై నుండి యాభై ఐదు రూపాయలు, స్వీట్ కార్న్ పదిహేడు రూపాయలతో నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ముళ్ళ కాకర, పెద్ద కాకర కిలో ఇరవై రెండు ఇరవై రెండు రూపాయలు, పన్నీర్ కాకర కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిరపకాయలు కిలో ముప్పై ఐదు నుండి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి మూడు వందల నుండి నాలుగు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి రెండు వందల యాభై నుండి మూడు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ముప్పై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం.